హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి breakfast recipe అండి. ఒక 10 మినిట్స్లో చాలా సింపుల్గా చేసుకునే breakfast ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ హెల్దీ breakfast అండి. సో వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో త్రూ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ breakfast ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక 2 కప్పుల వరకు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి నార్మల్ దొడ్డ అటుకులేనండి. ఇలా ఒక 2 కప్పుల వరకు అటుకులు తీసుకున్నాక అటుకులు నానేంత వరకు వాటర్ వేసుకోవాలి. మనం అటుకులని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ వేసి అటుకులని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. అటుకులు అనేవి మంచిగా నానిపోతాయి. ఇలా నానిన తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేత్తోనే స్మాష్ చేసేసుకోండి. మీకు ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీలో ఒకసారి వేసి తిప్పారంటే ఇలా స్మాష్ అయిపోతుంది. ఇలా స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. అలాగే అదే కప్తో ఒక పావు కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నానండి. అలాగే తగినంత వాటర్ కూడా వేసుకుంటూ మనం వేసిన రవ్వ, పెరుగు అంతా అటుకుల్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ కలపడం ప్రాసెస్ అనేది మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీ జార్లో ఈ మిశ్రమం అంతా వేసుకొని ఒక పల్స్ ఇచ్చి ఆఫ్ చేశారంటే చక్కగా కలిసిపోతుంది. లేదంటే ఇలా చేత్తోనే చక్కగా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. మనం వేసిన రవ్వ అలాగే పెరుగు అనేది మంచిగా నానుతుంది. సో ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే క్యారెట్ వచ్చేసి ఇక్కడ నేను గ్రేట్ చేసుకున్నానండి. మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో తురిమేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇందులో మీరు కావాలంటే టమాటా, క్యాప్సికమ్, బీన్స్ ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేస్తున్నాను. మీరు కారం ప్లేస్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. సోడా అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి.
ఇలా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇలా ఒక ప్యాన్ తీసుకున్నాక ప్యాన్ వేడెక్కాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ రెసిపీకి వచ్చేసి మనకి ఆయిల్ కూడా చాలా తక్కువే పడుతుంది. సో ఇలా ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమం వచ్చేసి ఇలా ఒక 2 స్పూన్ల వరకు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ప్యాన్లో వేసేసుకొని చిన్న సైజు ఊతప్పంలా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ బ్యాటర్ వచ్చేసి థిక్ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. మరీ లూజ్గా చేసుకుంటే మనకి ఇవి breakfast అనేది రాదు. సో బ్యాటర్ కూడా చెక్ చేసుకోవాలి. ఇలా ఊతప్పంలా వేసుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఇలా ఒక నిమిషం పాటు ఉంచుకున్నాక ఇప్పుడు దీన్ని మనం రెండో వైపు ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నామంటే మనకి breakfast అనేది రెడీ అయిపోయిందండి. ఇలాగే మిగతావన్నీ కూడా రెడీ చేసేసుకోవడమే. చాలా ఈజీ రెసిపీ అండి. వితిన్ 10 మినిట్స్లో మనకి breakfast అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. And thank you for watching. Thank you.